అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో లేడీస్ టాయిలెట్లో గుర్తించిన రహస్య కెమెరా. విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తున్నారు. ఈ సమాచారం మీడియాకి పొక్కకుండా కళాశాల యాజమాన్యం తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. మరోవైపు కళాశాల యాజమాన్యాన్ని కాపాడేందుకు రాజకీయ సమీకరణ జరుగుతున్నట్లు సమాచారం.
మాకు రేపొద్దున సొల్యూషన్ కాదు సార్, అమ్మాయిని పిలిచి ఇక్కడే మాట్లాడండి.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి Praja T V కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.